పెద్దపల్లి జిల్లా రాబోయే రోజుల్లో నిరుద్యోగులకు, విద్యార్థులకు బాసటగా నిలవాలని ప్రభుత్వ విద్యా సంస్థలు, ప్రైవేట్ విద్యా సంస్థలు, అందులో పనిచేస్తున్న వారికి, పట్టభద్రులు అందరికీ చేదోడు వాదోడుగా ముందుంటానని గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి డాక్టర్ వి నరేందర్ రెడ్డి పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి డాక్టర్ వి నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో గ్రాడ్యుయేట్స్తో ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా సుల్తానాబాద్ నుండి పెద్దపల్లి వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఓ గార్డెన్లో ఏర్పాటు చేసిన గ్రాడ్యుయేట్స్తో ముఖాముఖి సమావేశంలో ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ, మారుమూల ప్రాంతమైన ఆదిలాబాద్ జిల్లాలో కనీసం ఒక్క యూనివర్సిటీ కూడా లేక విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఎలక్షన్ అయిపోయిన తర్వాత వారి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. పట్టభద్రులు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని సూచించారు.
సంఘాల ప్రతినిధులకు, పట్టభద్రులకు మరొకసారి టీం ఎన్ఆర్ పెద్ద సామాజిక కార్యకర్త, యువతకు ఎన్నో రకాలుగా ఉపాధి అవకాశాలు కల్పిస్తూ వారి యొక్క అభ్యున్నతి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
జిల్లాలో నలభై రెండు అసెంబ్లీ నియోజకవర్గాలని తిరిగి వస్తూ మరి.
పెద్దపల్లిలో చాలా అట్టహాసంగా మరి పట్టభద్రుల సమ్మేళనం జరిగింది. మరి సుమారుగా ఒక ఆరు వందల మంది పట్టభద్రులు ఇక్కడ వివిధ రంగాల్లో ఉన్న వారు ఇక్కడ రావడం జరిగింది. మరి మీ అందరికీ తెలిసిందే, మొదటి దఫా మరి ఎన్రోల్మెంట్ పూర్తయి ఇవాళ రెండవ దఫా మరి నిన్నటి రోజు మరి ప్రారంభమైంది. మొదటి దఫాలో పెద్దపల్లి మరి నిజానికి అత్యధిక ఎన్రోల్మెంట్తో రాష్ట్ర ఈ నాలుగు జిల్లాల్లోనే మరి ఐదవ స్థానంలో ఉంది. అగ్రస్థానంలో కరీంనగర్ అగ్రస్థానంలో ఉంది. మరి పెద్దపల్లి ఇంత చిన్న జిల్లా అయినా కూడా సుమారుగా ఇరవై ఎనిమిది వేల ఎన్రోల్మెంట్ ఇక్కడ రావడము అంటే నిజానికి అది హర్షణీయం. ఈ సందర్భంగా మరి పెద్దపల్లి పట్టభద్రులందరికీ మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ, మరి నిన్నటి నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు ఏదైతే మళ్ళీ రెండవ దఫా అవకాశం ఇచ్చిందో రిజెక్ట్ అయిన వారికి, అలాగే కొత్తగా ఎన్రోల్ చేసుకునే వారికి ఈ అవకాశం ఉంది కాబట్టి వీళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నో డౌట్ ఎట్ ఆల్ మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నిరుద్యోగులకు ఉద్యోగులకు బాసటగా నిలవాలని ఒక సదుద్దేశంతో మరి ప్రైవేట్ విద్యా సంస్థలు, అలాగే ప్రభుత్వ విద్యా సంస్థలు, తర్వాత ఇందులో పనిచేస్తున్న ఎంప్లాయీస్ యొక్క వెల్ఫేర్, అంతేకాకుండా మరి వల్ల పలు విద్యా సంస్థల్లో ఉన్న వాళ్ళందరికీ, పలు రంగాల్లో ఉన్న పట్టభద్రులందరికీ కూడా మరి చేదోడు వాదోడుగా ఉంటానని చెప్పేసి వారి యొక్క సమస్యల పట్ల ఖచ్చితంగా చిత్తశుద్ధితోనే వర్క్ చేస్తానని, ఏదైతే జాబ్ క్యాలెండర్ ఇవల్ల మరి ప్రభుత్వం ఇచ్చిందో నిరుద్యోగులకి ఖచ్చితంగా ఆ జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంటేషన్ దిశగా ప్రయత్నం చేస్తానని, మరి గత మూడు రోజుల నుంచి డిగ్రీ పీజీ కళాశాల యాజమాన్యాలు మరి వారు షట్ డౌన్ లో ఉన్నారు, వాళ్ళ ఫీజు రియంబర్స్మెంట్ రావాలని తప్పకుండా ఆ ఫీజు రియంబర్స్మెంట్ మరి తక్షణమే విడుదల చేయాలని, అలాగే మొన్న ఏదైతే మరి నాలుగు వేల మంది కాంట్రాక్ట్ వాళ్ళకి రెగ్యులర్ అయ్యి హైకోర్టు దాన్ని రద్దు చేసిందో దాని పట్ల కూడా మరి ప్రభుత్వం చొరవ తీసుకొని దాన్ని ఎలా మళ్ళీ మనం తీసుకోగలము అన్న దాని పట్ల కూడా శ్రద్ధ పెట్టాలని చెప్పేసి, ఏది ఏమైనా రాబోయే రోజుల్లో మరి ఒక సదుద్దేశంతో వస్తున్న నాకు కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ జిల్లా పట్టభద్రులు మరి వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతో చెప్తున్నారు, మాకు మరి నిరుద్యోగుల ఆశాజ్యోతి నరేందర్ రెడ్డి ఖచ్చితంగా గెలవాలని వారు ఎక్కడికి వెళ్ళినా మరి జ్యోతులు పలుకుతూ మరి వాళ్ళ హారతులు పలుకుతూ ముందుకు వస్తున్నారు. వారందరికీ నేను అండగా ఉంటానని చెప్పేసి సందర్భంగా హామీ ఇస్తూ ఖచ్చితంగా ఈ రెండవ దఫా ఎన్రోల్మెంట్లో అందరూ ఎన్రోల్ చేసుకుని రాబోయే మరి ఎన్నికల్లో ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత ఓటుతో నరేందర్ రెడ్డికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాను.